సక్కినాలు మంచి రుచితో క్రిస్పీగా రావాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా కొద్దిగా ఈ పొడి వేసి చేసుకుంటే మంచి రుచితో వస్తాయండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. సక్కినాలు చేయడానికి ఒకరోజు ముందే బియ్యం నానబెట్టి అవి తీసి ఒక్క 5 నిమిషాలు కాటన్ క్లాత్లో ఆరబెట్టి తీసి నేను పిండి గిన్నెకి పట్టించుకొచ్చాను. సేమ్ అరిసెలకు ఎలా పట్టించుకొస్తామో అలాగే ఒకరోజు మొత్తం నానితే ఏంటంటే నూనె అస్సలు పీల్చుకోదండి సక్కినాలు. నేను 2 kgs పిండి పట్టించాను. 1 kg పిండి గిన్నెలోకి తీసుకొని దాంట్లో మిక్సీ పట్టిన పుట్నాల పొడి అండి 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. కేజీకి 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. అలాగే 2 టీ స్పూన్స్ నువ్వులు, 1 టీ స్పూన్ వాము, 1.5 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు తర్వాత చూసుకొని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎండు కారము పచ్చికారం ఏమీ వేయటం లేదు. ఇలా చేసుకున్నా బాగుంటాయి కదండి సక్కినాలు. కారం లేకుండా వేసుకున్నా సరిపోతుంది, చాలా బాగుంటాయి. నేను ఇక్కడ పసుపు కూడా వేసుకోవట్లేదండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా పిండిని కలుపుకోవాలి. బియ్యం ఎక్కువ నానితే నూనె అస్సలు పీల్చుకోదండి. ఇలా బాగా కలుపుకొని దీంట్లోకి అంటే 1 kg పిండి కదండి, నేను కొద్దిగా ఆయిల్ వేడి పెట్టాను. 2 టీ స్పూన్స్ వేడిగా చేసిన ఆయిల్ వేసుకోవాలి. కేజీకి 2 టీ స్పూన్స్ సరిపోతుంది. ఇదిగోండి వేడి ఆయిల్ అలాగే వేసి ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ హాఫ్ స్పూన్ వేసానండి, అందుకని 2 టీ స్పూన్స్ అయ్యింది. 4 టైమ్స్ వేసాను కాబట్టి. ఇదిగోండి నూనె వేసాక ఇలా చేయితో పిండి అంతా బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకైతే ఏంటంటే ఈ మురుకులు అప్పల కంటే సక్కినాలు బెటర్ అనిపిస్తుంది. ఆయిల్ని అస్సలు పీల్చుకోదు. మనం ఎంత పోసామో అంతే, ఒక్క 1 టేబుల్ స్పూన్ మేబీ తక్కువ కావచ్చేమో అని అనిపించింది అనమాట. ఆయిల్ అస్సలు పీల్చుకోదు. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని తడుపుకుంటే సరిపోతుందండి. పిండి నానే అవసరం లేదు, తడిపిన వెంటనే చేసుకోవచ్చు. ఈ పిండిని మా ఫ్రెండ్ తడిపిందనమాట. నాకంటే మా ఫ్రెండ్ ఫాస్ట్గా చేస్తుంది. నాకు అసలు తెలీదు ముందు, నాకు పెళ్ళి కాకముందు అసలు సక్కినాలంటే ఏంటో తెలీదు. మా సైడ్ అస్సలు చేయరండి. ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని 3 వేళ్ళతో ఇలా అనుకుంటే సరిపోతుంది. చేయిని తడి చేసుకుంటూ నాకు సక్కినాలు ఏంటో తెలియకముందు వీటిని డీప్ ఫ్రై చేయరేమో అనుకునేదాన్ని. అంటే తెల్లగా అలాగే ఉండేవండి. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. డీప్ ఫ్రై చేసినా తెల్లగా అలాగే ఉంటాయండి. అంటే ఇంకేదైనా పిండి కలుపుతారా ఏంటి అనేది నాకు తెలియలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ప్లీజ్. మనం ఎంత ఫ్రై చేసినా కొంచెం బ్రౌన్ కలర్ అయినా వస్తుంది, కానీ మనం పచ్చికారం ఎండుకారం ఏది వేయకపోయినా అలా తెల్లగా అలాగే ఉండట్లేవన్నమాట. అలా ఎలా చేస్తారు అనేది నా డౌట్. ఇదిగోండి అన్నీ ఇలా చేసాము. కొంచెం తడారాక డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మరీ పొడి బారనీయకూడదు. పొడి బారితే ఏంటంటే మనం ఈ సక్కినాలు తీస్తుంటే విరిగిపోతాయి అన్నమాట. డీప్ ఫ్రై చేయడానికి తీస్తుంటాం కదా, అప్పుడు విరిగిపోతాయి. ఇదిగోండి ఇలా చేసుకుంటూ ఇంకా పిండి అయిపోవచ్చింది. నేను నెక్స్ట్ ఇంకాస్త పిండి ఉంది కదండి, ఆ పిండిని కూడా తడిపేశాను.
ఇలా అన్నింటినీ ఇద్దరం కలిసి చేసామండి, నేను మా ఫ్రెండు. ఈ సక్కినాలు నేర్పించింది కూడా మా ఫ్రెండే. తను ఫాస్ట్గా చేస్తుందనమాట. మా సైడ్ అస్సలు చేయరు, మా ఫ్రెండ్ వాళ్ళ సైడు చాలా చేస్తారంట. డీప్ ఫ్రై చేయడానికి కూడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా సక్కినాలు వేసుకుంటే సరిపోతుందండి. అస్సలు విరగకుండా చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సక్కినాలు మొత్తం ఫ్రై అయితే పైకి తేలుతాయండి, నూనెలో పైకి తేలుతాయి. ఇదిగోండి ఇలా ఈ టైంలో తీస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా నూనెలో పైకి తేలినప్పుడు మాత్రమే తీస్తే కాలినట్టు. చూశారు కదండి మా ఇంట్లో చేసిన సక్కినాలు. మీకు నచ్చితే ఈ సంక్రాంతికి మీరు చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.